एमबीबीएस इन अब्रॉड अपोलो मेड्सकिल 6 इयर्स ऑफ एमबीबीएस प्रोग्राम विल बी कंप्लीटेड इन 35 लाख ओनली शिवा डीजे ऑपरेटर గా చేస్తుండేవాడు ఇతను కటంగూరులో ఉంటాడు ఇతనికి 19 ఇయర్స్ ఇంటర్మీడియట్ వయసులో ఓపెన్ అని చెప్నాడు ఎప్పుడ ఒక डीजे ऑपरेटर చేసి ఇతనికి ఆదాయం సంపరిస్తు ఉండేవాడు ఈ డిసీజ్ ఉందో అయితే తెలంగాణ సాంస్కృతిక కళాకారుల బృందంలో సభ్యురాలు గత ఇరవై సంవత్సరాలుగా హైదరాబాద్ లో వీళ్ళ నేటివ్ వచ్చేసి ఇనుగుర్తి గ్రామం కే సముద్రం మండలం మహబాద్ జిల్లా చెప్పిన వాటిలో చాలా విషయాలు నేను కూడా కవర్ చేసి దాదాపుగా అదే చెప్పాను అన్నట్టుగా ఈ అమ్మాయి ఒక మూడు సంవత్సరాల క్రితం సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చి తల్లి మీదనే కంప్లైంట్ చేసి నేను ఉండను ఈ విడితో అని చెప్పేసి హోమ్లో ఉన్న మాట కూడా వాస్తవం అది కూడా జరిగింది ఎంఐ మా ఇంటరాగేషన్లో కూడా దాదాపుగా మీరు చెప్పిన పాయింట్లన్నింటినీ అన్నిటినీ కూడా ఏకీభవిస్తూ ఎంఐ చెప్పిన పాయింట్లు ఎక్కువగా కొడుతూ ఉండేది అనేది నన్ను ప్రేమగా చూసుకోలేదని నాకు అనిపించింది అని కూడా అమ్మాయి చెప్పడం జరిగింది ఇప్పుడు ఈ చైల్డ్ ఇన్ కాన్ఫ్లిక్ విత్ లా సో వీ హేక్ సో యాఫ్ నోజ్ కేవలం బిడ్డ తోడు మాత్రమే ఆ రోజు మనం యాజ్ పర్ ప్రొసీజర్ మనకి కిడ్నాప్ కంప్లైంట్ వచ్చింది దాని తర్వాత ఆ కిడ్నాప్ లో మనం ఇప్పుడైతే ట్రేస్ చేసాము యాజ్ పర్ ప్రొసీజర్ మనం ఒక ఉమెన్ ఆఫీసర్స్ తోటి వీడియోగ్రఫీలో ఆవిడ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ రికార్డ్ చేయడం తర్వాత ఆవిడ ఏమేమి చెప్పిందో అదంతా కూడా మనం రైట్ డౌన్ చేయడం వీడియోగ్రఫీ చేయడం అవన్నీ చేసాము యాజ్ పర్ ప్రొసీజర్ చేశాము ఆ రోజు వాళ్ళ మదర్ కూడా ఆ అమ్మాయి కూడా ఎక్కడ ఎలాంటి వేరే ఇష్యూస్ కూడా ఆ మదర్ అవుట్ అది మా అంచనా అయితే మాకున్న సమాచారం ఏంటంటే ఈ అబ్బాయి ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ గానీ లేదా ప్రొఫెషన్ గానీ ఈ అబ్బాయి బిహేవియర్ గానీ ఆడికి నచ్చలేదేమో అనేది ఒక నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మళ్ళీ మళ్ళీ ఎన్నికల చాలా విరక్తి కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై కళ్ళ ముందు పెళ్ళండి కొట్టి